ఎమ్మెల్యే కోవ లక్ష్మి వ్యాఖ్యలకి కౌంటర్ ఇచ్చారు ఆసిఫాబాద్ DCC అధ్యక్షుడు విశ్వప్రసాద్. అప్పుడు గుర్తుకు రాని ప్రోటోకాల్ ఇప్పుడు గుర్తుకొచ్చిందా అని ప్రశ్నించారు. బీఆర్ఎస్ కార్యకర్తలకి అసభ్య పదజాలంతో దూషించినట్టు నిరూపిస్తే ముక్కు నేలకు రాస్తానన్నారు.
ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవ లక్ష్మి తనపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు ఆసిఫాబాద్ DCC అధ్యక్షుడు విశ్వప్రసాద్. ప్రోటోకాల్ పాటించకుండా పాలన చేసింది గత బీఆర్ఎస్ ప్రభుత్వమేనని కౌంటర్ ఇచ్చారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కలెక్టరేట్ భవనం ప్రారంభించే క్రమంలో మొత్తం గులాబీమయంగా మార్చలేదా అని ప్రశ్నించారు. అప్పుడు గుర్తుకురాని ప్రోటోకాల్ ఇప్పుడు గుర్తొచ్చిందా అన్నారు. బీఆర్ఎస్ కార్యకర్తను తిట్టలేదని ఎమ్మెల్యే కోవలక్ష్మి అతిగా ఊహించుకొని కాంగ్రెస్ నేతలని బండబూతులు తిట్టారన్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలను అసభ్య పదజాలంతో దూషించినట్టు నిరూపిస్తే ముక్కు నేలకు రాస్తానని, తప్పు చేసినట్టు రుజువైతే శాశ్వతంగా రాజకీయాలను వదులుకుంటానన్నారు DCC అధ్యక్షుడు విశ్వప్రసాద్. జిల్లా అభివృద్ధి కోసం పార్టీలకు అతీతంగా మంత్రి సీతక్క అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యే కోవ లక్ష్మి జీర్ణించుకోలేకపోతున్నారన్నారు.
ఎవరిని కూడా దూషించలేదు, ఒక చిన్న మాట కూడా లేదు. నేను వాళ్ళు అడ్డుకోవడానికి వస్తూ ఉంటే నేను వాళ్ళు సంధాయించడం జరిగింది. ఇక్కడ నేను ఛాలెంజ్ ఇస్తున్నా, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నా జీవిత కాలంలో అలాంటి మాట మొన్న రెబ్బెల్లే కాదు, ఎక్కడ నేను మాట్లాడినా అని చెప్పని మీరు నిరూపిస్తే నేను నేల ముక్కు మీద వస్తానని చెప్తున్నా. రాజకీయాలకు శాశ్వతంగా విరమించుకుంటాను నేను. ఇంకో రకమైనటువంటి పరుష పదార్థాలు కానీ నా నోటి నుంచి ఎన్నడూ రాలేదు, రావు, రాబోవు కూడా.